దేవుడు లోతు భార్యను బయటికి రమ్మని చెప్పాడు. లోతు భార్యకు, లోతు కుమార్తెలకు లోతు చెప్పాడు, మీరు అక్కడ జరిగే విషయాన్ని ఏమాత్రం తిరిగి చూడకూడదని చెప్పాడు. తిరిగి చూడమని చెబితే సాధారణంగా మనం ఏంటి చెప్పిన మాట వినం కదా. ఆదాము అవ్వ నుంచి మన యొక్క జీవితాలు వస్తానే ఉన్నాయి. ఇంకా స్త్రీలు అయితే మరీ దారుణంగా ఉంటారు. అయితే ఆ లోతు భార్య పేరు కూడా అక్కడ రాయలే. అంటే దేవునికి ఎంత కోపం వచ్చిందో చూడండి, పేరు కూడా రాయబడలే అక్కడ. లోతు భార్య పేరు రాయబడలేదు. వెళ్తా ఉన్నారు, వెళ్తా ఉన్నారు, పైనుంచి బగ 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 మండే అగ్ని గోళ పడగ పగిలిపోయింది మొత్తం ఇల్లు పగిలిపోయిన ఒక్కొక్కరు కేకలేస్తున్నాడు, అయ్యా కాపాడయ్యా, దేవా క్షమించయ్యా అంటున్నాడు. ఏం క్షమిస్తాం, క్షణాల్లో క్షణాల బూడిదైపోయినారు. ఆ కేకలను, ఆ రౌద్రాన్ని, ఆ మంటను ఏందా ఇది అనుకొని ఒక్కసారి వెనక్కి తిరిగి చూసింది తల్లి. వెనక్కి తిరిగి చూడగానే దేవుడు ఏం చెప్పాడో ఆ మాట ప్రకారం ఉప్పు స్తంభం అయిపోయింది. ఉప్పు స్తంభం అనగా సాల్ట్ పిల్లర్, సాల్ట్ పిల్లర్గా మారిపోయింది. ఇప్పటికీ ఆ సాల్ట్ పిల్లర్ను సొదొమ గొమొర్రా ప్రాంతంలో, వారు వచ్చే ప్రాంతంలో మనం చూడవచ్చు సాల్ట్ పిల్లర్ని. ప్రేమైన దేవుని ప్రజలారా, దేవుని యొక్క చారిత్రక ఆధారాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కదానికి ఉన్నాయి. పాపము చేసిన బట్టి మనిషి యొక్క పతన వ్యవస్థ ఎలా ఉంటుందంటే అంత దారుణంగా ఉంటుంది. లోతు భార్యను జ్ఞాపకం చేసుకుని నేను బైబిల్లో రాయబడింది. ఎందుకు? దేవుడు ఒక మాట చెబితే ఆ మాటకు లోబడిపోవాలా. దేవుడు ఒక మాట చెబితే ఆ మాటకు వినిపోవాలి. ఆ మాట వింటేనే మనకు శ్రేష్టము, జీవితం ధన్యమవుతుంది. దేవుడు చెప్పిన మాట వినకపోతే లోతు భార్య ఎంత దారుణం అయిపోయింది. అదే కనుక లోతు భార్య కనుక అక్కడ ఉంటే కూతురు పాపం చేసేవారా? ఆమా వినలేదు, లోతు భార్య వినలేదు, లోతు పిల్లలు వినలేదండి. ఒక కుటుంబంలో భార్య సక్రమంగా ఉండాలి, బాగా పిల్లల్ని పెంచాలంటే. భర్తకు సరిగా వెళ్తూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు, వచ్చేస్తుంటాడు, తెచ్చి పెడుతుంటాడు, అంతే. కానీ భార్య పిల్లలను పోషించే ధన్యత ఉంది. ఆ భార్య కనుక సక్రమంగా ఉంటే ఆ ప్రాంతంలో కుటుంబంగా మంచిగా ప్రార్థనా పరులుగా ఉండుంటే ఏ విధంగా దేవుడు ఆ వ్యక్తులను నోవాహు కుటుంబాన్ని తప్పించాడు, ఆ విధంగా తప్పించేవాడు. కానీ భార్య చెప్పిన మాట వినేది కాదు. అమ్మ రామ్మ ప్రార్థన పోదామంటే, నువ్వేవో నాకు అవసరంలా ప్రార్థన అని చెప్పి వాళ్ళు నీ ఇంట్లో ఉన్నారా? నువ్వే అట్లా అంటున్నావా? పిల్లలకు కొంచెం చదువు చెప్పమంటే, నువ్వు చెప్పొద్దులే నాకు, నేను చూసుకుంటా పో అని రెక్లెస్గా భర్తకు మాట్లాడుతున్నావా?
గమనించు, లోతు భార్యను జ్ఞాపకం చేసుకో. ఆమె ఎలాంటి పరిస్థితిలో వెళ్ళిపోయింది, ఆమె ఏ స్థితిలో అట్లా ఉంది, ఆమె చెప్పిన మాట వినలా. ఏమి జరుగుతుందని వెనుకకి తిరిగి చూడగానే మొత్తం తారుమారైపోతా ఉంది. చూసింది, బాగా చూసింది, ఉప్పు స్తంభం సెకండ్లు అయిపోయింది, ఉప్పు స్తంభం, సాల్ట్ పిల్లర్. దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి, అబ్బా ప్రేమ గలవాడు ఆయన. అదే at the same time he is the firing. దేవుడు ఫైర్, అగ్ని. ఆయన అగ్ని వలె మండేవాడు. ఫైర్తో పాటు స్నో కూడా, ఫైర్ అండ్ స్నో. ఆయన కరిగేవారు, ఆయన మంట పెట్టేవాడు. ఆయన నీ విషయంలో దేవుని యందు విశ్వాసం ఉంచలేక దేవుని చెప్పిన మాట వెనక ఎన్నోసార్లు నశించిపోయావేమో. లోతు భార్య వలె సాల్ట్ పిల్లల్లాగా మారిపోయింది. నువ్వు కూడా సాల్ట్ పిల్లల్లా మారిపోతావా? నీవు కూడా సాల్ట్ పిల్లలాగా మారిపోయి ఏమి చేయాలాక అర్థం కాక అట్లనే ఉంటావా? కుటుంబం నీ వల్ల పాడైపోతుందే, కుటుంబం నీ వల్ల ఏమీ లేకుండా పోతుందే. గమనిస్తున్నావా ప్రియ సహోదరి సహోదరుడా? నీవు కూడా చెప్పిన మాట ఎవరు వినకపోయినా వారు సాల్ట్ పిల్లే, భర్త కానీ భార్య కానీ, భర్త కానీ భార్య కానీ, భార్య భర్తలు ఇద్దరు పిల్లలు ఒక సక్రమైన రీతిలో జీవింపచేయాలా. వారు అబద్ధాలు ఆడుతున్న బూతు మాట్లాడితే ఒక దెబ్బ పడాలంతే. నానా చిన్నపిల్లలు వదిలి అని అంటారు ఆడవాళ్ళు వచ్చేసి, చిన్నపిల్లలు వదిలేసి ఏం కాదులే వాళ్ళు అని వదిలేస్తూ ఉంటాం. వదిలేస్తే ఒక దినాన్ని ఏమైపోద్ది తెలుసా? వారు భయంకరమైన తిరుగుడు జీవిస్తూ ఉంటారు. ఓ తల్లి, జ్ఞాపకం చేసుకో, నీ జీవితం దేవుని కొరకు సమర్పించిన నీవు పిల్లలను దేవుని కొరకు జీవింపచేయి. నువ్వు మోకరించి ప్రార్థనలో నువ్వు ప్రార్థన చేసుకో, నువ్వు ప్రార్థనకు రా, దేవుడి సన్నిధిలో గడుపు, వాక్యం చదువు, దేవుని సువార్త విను, సెల్ ఫోన్లో వాక్యాలు విను, టీవీల్లో వాక్యాలు విను. సెల్ ఫోన్ ముందు వేసుకొని ఏదో చూస్తూ ఉంటే, లేకపోతే టీవీ పెట్టుకొని చూస్తూ ఉంటే వారు కూడా అదే నేర్చుకుంటారు, వారు కూడా అదే నేర్చుకుంటారు. గమనించండి. ఒకరోజంట ఒక కూతురు ఇల్లు జుమ్ముతా ఉంది. ఎవరో వచ్చి బయట వాళ్ళ అమ్మను అరుస్తూ ఉన్నారు. ఏందమ్మా ఎట్లా చేసావు, ఏదో పొరపాటు చేసింది, ఎట్లా చేసావంటే ఈమె ఇంకా బూతులకు స్టార్ట్ చేసింది, బూతులు మాట్లాడుతుంది, బూతులు మాట్లాడుతుంది, ఆమె మాట్లాడుతుంది, ఏం మాట్లాడుతుంది, ఇద్దరు మాట్లాడుతుంది, క్రైస్తవులే. ఈ చిన్న పాప చీపురు ఆడేసి నోరు కళ్ళు చూస్తూ ఉందంట, నోరు కళ్ళు చూస్తూ ఉంది వచ్చి. సరే అయిపోయింది, ఎట్లా కొట్టుకున్నారు తిట్టుకున్నారు అయిపోయింది. నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు, నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. నడుచుకుంటూ వెళ్తూ ఉంటే వేరే ఆమె వచ్చి మరలా ఈమెతో గొడవ పెట్టుకుంది. గొడవ పెట్టుకుంటే ఆ పాప నువ్వు ఉండట్టే అని చెప్పి ఈమె తిడుతుందంట. ఎక్కడ నేర్చుకున్నావు అమ్మా ఇవన్నీ అంటే, నువ్వు నేర్పించిందేమా, నువ్వు మొన్న తిడుతుంటే నేను చూశాను, అప్పుడు నేర్చుకున్నా, అబ్బా నాకంటే గొప్పదాని అయిపోయినావు కదమ్మా అన్నదంట. చూసారా, ప్రియమైన దేవుని ప్రజలారా, నీ కుటుంబం నీ వల్లనే మార్చబడాలి. ఒక సహోదరి, లోతు భార్యను జ్ఞాపకం చేసుకో, ఆమె జీవితాన్ని గుర్తెరుగు. ఆమె ఏ విధంగా పాడైపోయిందో, ఏ విధంగా దేవుని ఆజ్ఞను ధిక్కరించి నాశనమైపోయిందో, నీవు కూడా అలా నాశనం అవుతావా? క్షమించమని అడుగు. అబ్రహాము భార్య అబ్రహాం మాట విన్నది, దేవుడి మాట విన్నదే. అబ్రహాము భార్య వలె జీవించు. అబ్రహాం భార్య వలె జీవిస్తే నీ జీవితము అద్భుతకరంగా, ఆశ్చర్యకరంగా ఉంటుంది. కుటుంబం ఇస్సాకు పడతాడు. ఆ చండాలపు కుమార్తెలు చేసినట్లుగా నీ జీవితంలో ఉండకూడదని ఈ విషయాల్ని గమనించుకొని, ఆశించి, ఆలోచించుకొని తీర్మానం చేసుకో.
లోతు భార్యను దేవుడు ఎంతగానో ప్రేమించాడు. కానీ దేవుని మాట వినని కారణం వలన లోతు భార్య ఉపస్తంభం అవుతుంది. మీరు చూస్తూ ఉన్నారు ఇప్పుడు ఆ ఉపస్తంభం రియల్ది, నిజమైనది. Remember the lesson of Lot's wife, don't look back. లూకా 17:32 వచనం ప్రకారం ఏ మాత్రం వెనుకకు మనము తిరిగి చూడకూడదు. దేవుడు ఒక మాట చెప్పాడంటే దాని ప్రకారం ఖచ్చితంగా కట్టుబడి ఉండాలి. కట్టుబడి ఉన్నప్పుడే మనము దీవించబడతాం. లేకపోతే మన జీవితంలో ఆశీర్వాదం కానీ ఏది కూడా దొరకదు. గమనించండి, ఇక్కడ లోతు వైఫ్ సాల్ట్ పిల్లర్ అయిపోతా వచ్చింది. ఎంత ఘోరమైన పరిస్థితి. మనం చూస్తున్న పరిస్థితులు ఎప్పుడో దేవుడు తెలియజేసిన విషయాలను ఈ దినాల్లో చారిత్రక ఆధారాలతో మనం చూస్తున్నాం. ఇప్పటికి కూడా మనం అర్థం చేసుకోక దేవుడు చెప్పిన మాట వినక ఎన్నోసార్లు తప్పిపోతున్నాం. ప్రియా సహోదరి సహోదరుడా, ఏ విధంగా లోతు భార్య ఉపస్థమైపోయిందో, ఏ విధముగా సొదొమ గొమొర్రా పట్టణాలు నాశనమైతూ వచ్చాయో అక్కడున్న పరిస్థితులు మీరు గమనిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా మన జీవితాలు మార్చబడకుండా, క్రీస్తు మాటను వినకుండా మన ఇష్టానుసారంగా జీవిస్తే మనకంటే భ్రష్టుడు, మనకంటే భ్రష్టురాలు ఎవరూ ఉండరు. ఆలోచించండి. సొదొమ గొమొర్రా విషయాన్ని జ్ఞాపకం చేసుకొని, లోతు భార్యను జ్ఞాపకం చేసుకొని జీవితాన్ని కట్టుకుందాం.